ఆటకు సలామో, మాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో,
మాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
నేలకు సలాము, తెలంగాణకు సలాము,
ప్రజల కోసం ప్రాణం ఇచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో. అట్లాంటి ఆట పాటలకు మాటలకు ఈ నేలకు సలాం పెట్టి అనేక మంది వీరులు పోరాడినటువంటి ఈ త్యాగాల గడ్డ మీద మరొకసారి పోరు గర్జన పోరు దీక్షకు వచ్చినటువంటి నా కళాకారుల ఆత్మీయ సోదరులకు, నా అన్న తమ్ముళ్లకు, అక్కా చెల్లెలకు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చింది, రేవంత్ అన్న నాయకత్వంలో అద్భుతంగా పరిపాలన కొనసాగుతుంది కనుక మన సమస్య కూడా గత పాలకుల యొక్క ఆర్థిక విధానాల వల్ల, రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితులు అనేక కారణాల వల్ల కొంత వెనకబాటు జరుగుతుంది తప్ప కళాకారులకు ఇవ్వాలని నిండు మనసుతో ప్రభుత్వం అనుకూలంగా ఉంది. దయచేసి మీరు ఎవరు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కళాకారులకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి బాధ్యతగా మీ తరపున ఉండి మాట్లాడే బాధ్యత మాదని చెప్పి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా ఉంటది, దాన్ని కాపాడుకొని పనిచేసుకుందామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా.
ఉద్యమ కళాకారుల గురించి ఒక పాట.
Thank you.
ఉద్యమ కళాకారుల
అదే ఉద్యమ కళాకారుల గురించే పాడినా నేను ఇప్పుడు.
రెండే
ఉద్యమ కళాకారుల గురించే.
లైన్లు.
ఇప్పుడు కళాకారుల ఆవేదన, కళాకారుల బాధ మేము గతంలోనే చెప్పిన. మేము పాట పాడుకుంటూ పూటకెల్లా తీస్తూ బతుకుతున్నాం, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నాం. కళాకారుల యొక్క జీవన విధానం మాకు తెలియంది కాదు. అనేక సాహిత్యం వాళ్ళ కళాకారులు వాళ్ళ జీవితం ఎట్లుంటుందని అనేక విషయాల్లో చెప్పినాం మేము. రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కను విందులు, రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కను విందులు, అతికిన బతుకుల చింతలు, ఆకలి తీరని గొంతులు,
అతికిన బతుకుల చింతలు, ఆకలి తీరని గొంతులు,
జానపదాలకు జీవం పోసిన జాతిలో చెంచార జాతులు, రంగుల మాటున దాగిన చిందులు, కన్నీళ్లను దాగే కను విందులు, రంగుల మాటున దాగిన సింధులు, కన్నీళ్లను దాగే కను విందులు.
జానపదాలను సజీవంగా బతికించిన సంచార జాతులతో పాటు ఉద్యమ కళాకారులకు, గాయకులందరూ కూడా న్యాయం జరిగే తెలంగాణగా ప్రజాపాలనలో అద్భుతంగా రేవంత్ నాయకత్వంలో జరుగుతుంది. నా మిత్రులకు మరొకసారి కంగ్రాచులేషన్. ఇంత అద్భుతంగా సక్సెస్ చేసిన మీకు మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి పోరాటానికి ఖచ్చితంగా సిద్ధం కావాలి. రేవంత్ అన్నను ఒప్పించి మెప్పించి మనం ఈ ఉద్యోగాలు సాధిద్దామని చెప్పి మీకు వందనాలు తెలియజేస్తాను.
ఒక కన్న కొడుకులాగా పాడే మోసి నేను కళాకారులకు ఇంత గౌరవం ఇస్తున్నానని చెప్పుకున్నాడు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి మన యొక్క 9 మంది కళాకారులను గుర్తించి వాళ్ళకు కూడా ఏ విధంగా అయితే 1 కోటి రూపాయలు 300 గజాల జాగా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా కళాకారులకు ఖచ్చితంగా న్యాయం చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉన్నది. అదేవిధంగా మేము, నేనైనా ఎల్లన్నైనా ఉన్నటువంటి మన ఏపూరి సోమన్నైనా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక శాఖలో మేము సలహాదారులుగా ఉన్నాం కాబట్టి మీ యొక్క అంశాన్ని ఖచ్చితంగా మేము జూపల్లి గారికి తీసుకెళ్తాం. వారు మా సానుకూలంగానే స్పందిస్తారు. అదేవిధంగా రేవంత్ అన్న దగ్గర కూడా మేము తీసుకొచ్చి మీకు ఉద్యోగాలు వచ్చే దిశగా మా వంతు మా ఈ సలహా మండలిగా అందరం కూడా ఏకంగానే ఉన్నాం. కొంతమంది వీలుగాక ఈరోజు రాకపోవచ్చు, కానీ వాళ్ళందరూ కూడా ఏకమై మేము ఖచ్చితంగా మీ అంశాన్ని లేవనెత్తి మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రయాణం సాగిస్తామని చెప్తూ thank you very much. ప్రజల కొరకు పాటు పడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ప్రజల కొరకు పాటు పడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా,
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 ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా,
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా,
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
ఊయలలో ఊపి నన్ను ఊరడించెనా.
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా,
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా,
నా రచనే అమ్మ పాట రుణం తీర్చునా.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ప్రజల కొరకు పాటు పడే కళాకారులం,
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
జై కళాకారుడా, జై కళాకారుడా.